హాయ్ అండి, welcome back to Shivan vlogs. ఇది part 11 అండి. ఇక శివ ఇలా ఇక బస్ని అలా హోల్డ్ పట్టుకొని ఇలా ఇక తన్నే చూస్తూ అయితే ఉంటూ ఉంటాడనమాట. ఇక ఇలా ఉండగానే ఏమవుతుందంటే కాలేజ్ అయితే వచ్చేస్తుంది. ఇక తనైతే దిగైతే వెళ్ళిపోతుంది అనమాట. ఇక కండక్టర్ మాయలో లోకంలో ఉన్నట్లు శివాని హలో స్టాప్ వచ్చింది దిగవా అనేసి అంటే ఇక ఒక్కసారిగా ఇదేం ఏరియా ఏంటిది అని అంటే కాలేజ్ బాబు అని చెప్పంగానే ఒకసారిగా మరి నీకు తెలియకుండా ఈ బస్ ఎక్కేందుకు ఎందుకు ఎక్కావు అని అనగానే ఒకసారిగా దిగుతాడనమాట. దిగిన తర్వాత ఇక తను అలా వెనక్కి తిరిగి చూసుకుంటానే వెళ్ళిపోతూ ఉంటుంది కాలేజ్లోకి. తన్ని చూస్తా ముందుకైతే వెళ్తూ ఉండి ఇక ఒక్కసారిగా వస్తారాకే డాష్ ఇస్తున్నట్టుగా అయితే తన్నుకుంటారు. ఇట్లా ఒకసారి తగిలేసరికి తలకి ఒకసారి తగిలితే కొమ్ములు వస్తాయి అనేసి అంటాడనమాట. ఇక తన డైలాగ్ అలా చెప్పేసరికి షాక్ అయిపోయి మళ్ళీ తిరిగి చూడంగానే తననమాట శివ అనేసి అనగానే ఇక రిషి గుర్తొచ్చేసి నిన్ను ఈసారి ఖచ్చితంగా నీ నంబర్ తీసుకోవాలి ఇది ఇదే అనేసి ఇక అన్నీ అనుకుని మనసులో కంగారు పడిపోతూ ఉండంగానే ఇక శివనేమో అమ్మాయిని కనపడతలేదా అని చెప్పేసి గబగబా ముందుకు వెళ్ళిపోతూ ఉంటే హే ఆగు ఆగు అని చెప్పి నువ్వు ఆ రోజు నాకు హెల్ప్ చేసావు కదా, నీకు ట్రీట్ ఇవ్వాలనుకున్నాను కానీ నువ్వు ఆ రోజు నీ నంబర్ కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయావు, ఇది మా కాలేజే రా అని చెప్పేసి ఇక తన క్యాబిన్లోకి అయితే తీసుకువెళ్తుంది. ఇక అక్కడ రిషి ఫోటో చూస్తాడనమాట. మేడం ఎవరితను అని చెప్పేసి అడుగుతూ ఉంటే సారా చాలా హ్యాండ్సమ్గా ఉన్నారని చెప్పేసి అంటూ ఉంటే అచ్చం నాలానే ఉన్నట్టున్నారు కదా అని చెప్పేసి అంటాడనమాట. సేమ్ ఇలానే అంటే నిజం అన్నట్లుగా మనసులో అనుకొని నాకు తెలుసు నా మనసు అనిపిస్తుంది అమ్మవారు దయ మళ్ళీ నిన్ను కనపడేలా చేసింది అని చెప్పేసి ఇక వస్తారా నువ్వు ఎక్కడి వరకు చదువుకున్నావు ఏంటి అది ఇది అని అడిగితే ఇక తను చెప్తాడు. వీళ్ళు ఫారిన్లో ఉండంగానే ఇక చదివిస్తాడనమాట శైలేంద్ర బాగానే. ఇక తను కూడా ఇక తను చదువుకున్న సగంలో ఆపేసి ఇక్కడికి ఇండియా వచ్చేసామని చెప్పంగానే ఇక సరే మేడం వెళ్తాను అని చెప్పేసి అంటే నంబరు ఇస్తావా అని అంటే లేదు అని చెప్పేసి నేను వస్తాను మళ్ళీ మీ కాలేజ్కి నాకు తెలిసింది కదా నేను వస్తాను అని చెప్పేసి అనుకుంటూ వెళ్తాడనమాట. ఇక తనకి నిద్ర అయితే పట్టదు, తను ఎక్కడుందో తను ఎక్కడుందో అని చెప్పేసి వెతుకుతూ ఉంటాడు, కనపడదు. ఇక వెళ్ళిపోతాడు. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ తన కోసం అదే బస్సులో అయితే అక్కడే నుంచొని ఇక ఎదురు చూస్తూ ఉంటాడు. కానీ అక్కడ అమ్మాయి అయితే కనిపించదు అనమాట. ఇక తనైతే దిగేసేస్తాడు. దిగేసి ఏది అమ్మాయి రాలేదు ఈరోజు, నిన్న వచ్చింది కదా ఈరోజు రాలేదేంటా అని చెప్పేసి ఇక అంతా అయితే చూస్తూ ఉండంగానే అప్పుడు అటు నుంచి పరిగెత్తుకుంటా అయితే వస్తుంది. బస్సు వెళ్ళిపోయిందా అని అడుగుతుంది. ఇక అవును వెళ్ళిపోయింది అంటే మరి మీరు ఎక్కలేదే అని అయితే అడుగుతుంది.
మీకోసమే మీరు వస్తారని చూస్తా, ఇక నేను దిగేసాను మీరు రాకపోయేసరికి అనేసి. ఇక నెక్స్ట్ బస్ వచ్చేసరికి ఇద్దరు కూడా ఎక్కుతారు. ఇక అట్లానే చూసుకుంటా ఇక మళ్ళీ కాలేజ్ దగ్గర అయితే దిగుతారనమాట. ఇక దిగేసి ఏ బ్రాంచ్ ఏంటనేసి ఇలా అడుగుతూ ఉంటే ఇక తను చెప్తుంది నువ్వే కాలేజ్ అని అడుగుతూ ఉంటే ఇక తను శివ ఏం చెప్పాలో తెలియక సేమ్ కాలేజ్ అని అయితే చెప్తాడనమాట. అవునా మా సీనియర్ కదా మీరు, ఎందుకంటే మా క్లాస్ కాదు కదా అనేసి మా బ్రాంచ్ ఎక్కడ మిమ్మల్ని చూడలేదు అని అంటే అవును మీ సీనియర్ అని అయితే చెప్తాడు. అవునా అని చెప్పేసి ఏం పేరు అనేసి ఇలా నేమ్స్ కూడా కనుక్కుంటారనమాట. ఇక తను కూడా చెప్తుంది. తర్వాత ఇక వస్తారా కనపడిద్ది అనమాట. ఇక బస్ స్టాండ్లో దిగేసి ఇక ఇద్దరు కాలేజ్కి లోపలికి వెళ్తుంటే ఇక తను పలకరిస్తుంది అనమాట వస్తారని, మా కాలేజ్ టాపర్ అని చెప్పేసి అమ్మాయిని అయితే పరిచయం అయితే చేస్తూ ఉంటుందన్నమాట శివాకి. ఓహో కాలేజ్ టాపరా అనేసి అంటూ ఉండగానే అక్కడికి రమ్య సౌమ్య కూడా అయితే వస్తారు. నెక్స్ట్ పార్ట్ అయితే మళ్ళీ చూద్దాం.